ఏదన్నా
ఆ. ఏం లేదయ్యా
రాత్రి ఏంది ఇంటికాడికి వచ్చి తొడగొట్టావంట ఎక్కడ
ఎక్కడ
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎవరే బాయ్ ఎవరు ఇంటికాడ
మా మా ఇంటికాడ
ఓ అయ్యో మాది ఊరు కాదు మాది ఊరు
ఆ?
ఎవరు ఈ అబ్బాయి ఎవరు
కాదయ్యో ఓ అయ్యో మాది ఊరు కాదు మాది ఊరు
ఆ?
ఎవరు ఈ అబ్బాయి ఎవరు
కాదయ్యో
తొడగొట్టావా లేదా ఇంటికాడికి వచ్చి
ఈ అబ్బాయి మా ఇంటికాడ నుంచి మేము వస్తుంటే ఈ అబ్బాయి ఎందుకు వస్తారు ఈ అబ్బాయి మా ఇంటికాడ నుంచి మేము వస్తుంటే ఈ అబ్బాయి ఎందుకు వస్తారు
లేదయ్యో అంత మాత్రం మా మాది రాజంపల్లి అయ్యో లేదయ్యో అంత మాత్రం మా మాది రాజంపల్లి అయ్యో.
ఈ అబ్బాయి వచ్చాడు నిన్న
నేను రాలేదయ్యా
రాలేదయ్యా.
ఆ?
ఈ చేతులు ఎత్తి దండం పెడతా నేను రాలేదయ్యా
రాత్రి నా కాడు రాలేదయ్యా.
ఆ?
ఈ చేతులు ఎత్తి దండం పెడతా
రాత్రి నా కాడు అంటే ఎప్పుడు వచ్చిండు ఈ అబ్బాయి కాదు ఈ అబ్బాయి కాదు
ఏ, నేను కాదయ్యా నేను కాదయ్యా ఆ?
ఏ ఊరు మీది
మాది ఎనుకొండ దగ్గర నూజల పక్కన రెడ్డిపాలెం
కాదయ్యా
మీది ఏ ఊరు
ఆ మమ్మే
మాది రెడ్డిపాలెం లేదు నూజల్ దగ్గర ఈ అబ్బాయి మా అబ్బాయి
అట్ట కాదు బాబాయ్ నువ్వు మనిషి లేనప్పుడు నువ్వు ఇంటికాడికి వచ్చి తొడ లుంగి కట్టుకొని వచ్చిండు లుంగి కట్టుకొని వచ్చిండు లుంగి కట్టుకొని వచ్చి
ఆ? అసలు నేను ఎందుకు వచ్చాను సార్ అసలు నేను ఎందుకు వచ్చాను సార్
ఈ అబ్బాయి కాదు అట్లయితే మా అబ్బాయి మేము మా ఇంటికాడ రా మేము ఇప్పుడు ఇంటికాడ నుంచి వస్తుంటే కాదయ్యా ఇంటికాడ రా మేము ఇప్పుడు ఇంటికాడ నుంచి వస్తుంటే కాదయ్యా
ఓ అయ్యో నీకు దండం పెడతానయ్యా ఓ అయ్యో నీకు దండం పెడతానయ్యా అసలు నేను రాలేదంట
లేదయ్యా అసలు లేదబ్బాయా
ఇప్పుడు కొట్టు తొడగొట్టు కొట్టు ఇప్పుడు తొడ ఇప్పుడు కొట్టు
అసలు నేను
లేదబ్బాయా
ఆ?
రాలేదంటుంటే
ఆహా, మయ్య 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 లేదంటే మా వాడు ప్యాంటే కట్టుకుంటే ప్యా ఇదే కట్టుకుంది కూడా లేదు లేదు లేదు
కొట్టినట్టుంటే ఇగో వచ్చి వచ్చి చూడు వచ్చి ఇటు మేసం తిప్పి ఇటు కొట్టిండు మనిషి లేనప్పుడు వచ్చి కొడతావు నువ్వు తొడా ఆ?
అయ్యా నా నా నాకు మేసాలు ఉన్నాయి నువ్వు ఒకటి
నీ అబ్బా నువ్వేమన్నా
లేపే మనిషి లేనప్పుడు వచ్చి కొడతావు నువ్వు తొడా ఆ?
అయ్యా నా నా నాకు మేసాలు ఉన్నాయి నువ్వు ఒకటి
నీ అబ్బా నువ్వేమన్నా మా అబ్బాయి కాదబ్బా నువ్వేమన్నాను లేదు ప్యాంట్ తోటే ఉండడు రాత్రి కూడా రాత్రి ప్యాంట్ తోటే ఉండడు మా అబ్బాయి రాత్రి ప్యాంట్ తోటే ఉండడు మా అబ్బాయి
లేపే కాదమ్మా పెద్ద ఆగు ఇప్పుడు నేను ఎందుకు వస్తాను చెప్పు రాత్రి రాత్రి ఆగు, ఆగు నిలబడు కాదు రాత్రి నువ్వు లుంగి కట్టావా లేదా
ప్యా- ప్యాంట్ లేదయ్యా లేదమ్మయ్యా
లేదయ్యా ఇదే డ్రెస్
ఆ?
ప్యాంట్ లేదు నాయన ఇదేనయ్యా
ఇదిగో
రాత్రి నువ్వు లుంగి కట్టావా లేదా
లేదమ్మయ్యా
లేదయ్యా ఇదే
ఆ?
ప్యాంట్ లేదు నాయన ఇదేనయ్యా లేదని చెబుతుంటే ఏంది నేను ఉండా కదా
డ్రెస్ ఇదిగో రాత్రి కూడా ఇదే ఉన్నాను ఆ,
రాత్రి లుంగి లేదా
లింగి అసలు కట్టుకోడాడు
లేదు
లుంగి నల్ల లుంగి కట్టుకొని వచ్చాడు
ఏ, అది ఎవరో కానీ నాకైతే తెలియదు ఆ అబ్బాయి కాదు అదేంది మళ్ళీ
అసలు లేదయ్యా నేను అసలు ఎన్ని-
మేసం తిప్పి లేపేస్తా అంటున్నాడు
లేదు లేదయ్యా.
నేను అసలు మేసాలు పెంచేవాడినా నేను అసలు మేసాలు పెంచేవాడినా
మా అబ్బాయి కాదు మా అబ్బాయి మా అబ్బాయి కాదు మా అబ్బాయి
ఆ?
కాదు అబ్బాయి. అయితే అలా లేదబ్బాయా
నీకేమైనా న్యాయమా మనుషులు లేనప్పుడు నువ్వు ఇంటికాడికి వచ్చేది ఏంది
నేను ఎందుకు వచ్చాను గురు అసలు
మా అబ్బాయి కాదు అంటే ఏందబ్బాయా నా కొడుకు అసలు లింగి కూడా మా అబ్బాయి
నీ కొడుకే నేను చూస్తే ఆ?
ప్యాంటు తోట ఉంటే ప-
అయ్యన్న వద్దులేరా
మా వాగు బాబాయ్ సమాధానం సమాధానం చెప్పిపోండి
కాదు మా అబ్బాయి కాదు నువ్వేమన్నాను
సమాధానం చెప్పాను
సమాధానం చెప్పుకోండి
రా ఇంటే మా అబ్బాయి కట్టుకోడు
ఆ.
ఆ, ఆ, కాదన్నా
రా ఇంటే కట్టుకునేది రా ఇప్పుడే నేనే
లుంగి అంటే అసలు లుంగి అసలు నాకు అలవాటు కూడా లేదు
కాదన్నా అను అన్నా నువ్వు నువ్వు లేపేస్తా అన్నావా లేదా
అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు ఎక్కడ అసలు
అసలు లేదు అబ్బాయా నేను లేచి నాకు ఇప్పుడు వస్తాను ఆ.
సరే ఏమన్నాడంటే పెద్దమ్మా ఎంతమంది వస్తారు రండి కబడ్దార్ విక్టరీ వెంకటేష్ నేను లేపేస్తా అన్నాడు
మా అబ్బాయి కదా అయ్యా ఇయ్యాడు
అయ్యా నేను కాదు.
ఆ?
కాదయ్యా ఇయ్యాడు
అయ్యా నేను కాదు.
ఆ?
కాదయ్యా మా అబ్బాయి కాదు
అన్నవా అనలేదా
నాకు నాకు తెలియదు నువ్వేం చూపించు నాకు
ఏమన్నా కానీ
ఏ చూపెట్టలే నువ్వు అన్నవా అనలేదా
నాకు అది తెలియనప్పుడు నేను
అయ్యో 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 లేదు అయ్యో
ఆ?
నేను లేదు
కొట్టు నువ్వు తొడ నువ్వు తొడగొట్టాలా నేను పోవాలా
లేదు బానీలే పోనీ అబ్బా ఆ లింగి కట్టుకోడయ్యా
ఓ అమ్మ అసలు నేను త- లింగే కట్టను ఓ అమ్మ అసలు నేను త- లింగే కట్టను
అబ్బా ఆ లింగి కట్టుకోడయ్యా
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
నువ్వు తొడగొట్టాలా నేను పోవాలా కొట్టు తొడ సమరసింహారెడ్డిలో బాలకృష్ణ ఎంత గట్టిగా కొట్టాడో లేదు నా నువ్వు తొడ కొడుతూ కొట్టవా
లేదు అయ్యా లేదు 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 అంత లేదు కాదులయ్యా ఎందుకు ఓ
నేనే
ఓవర్ యాక్షన్ చేస్తా ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్.
నువ్వు తొడ ఎట్ట కొట్టావు రాత్రి ఇప్పుడు నేను చూడాలా
ఈ అబ్బాయి కాదు ఇప్పుడు లేదు లింగి కట్టుకోడు ఆ అబ్బాయి ఆ అబ్బాయి లింగి కట్టుకోడు ఆ అబ్బాయి
ఆ? ఆ?
అసలు లింగే అసలు రాత్రి నేను ఎక్కడ ఉన్నాను కట్టను
ఆ అబ్బాయి లింగి కట్టుకునేవాడు కాదు నేను వేసిన కాడు పాపం మా అబ్బాయి ఇప్పుడు వస్తే లేడయ్యా
మా అమ్మ కోసం వచ్చాను
పెద్దవా నువ్వు అరవమాక నువ్వు ఆవేశపడమాక నువ్వు కూర్చో రెండు నిమిషాలు అన్నతో మాట్లాడతాను నువ్వు కూర్చో.
ఏం లేడా ఇంటికాడ అసలు
నువ్వు రెండు నిమిషాలు కూర్చో నేను మాట్లాడి వెళ్ళిపోతా నువ్వు కూర్చో నువ్వు కూర్చో నువ్వు కూర్చో నువ్వు టెన్షన్ పడమా కూర్చో
ఆ, సరే కూర్చో దానికేం కూర్చో
ఇప్పుడు బస్సు పోయిందా వినుకోండి
బస్సు ఆడికి పోతే బస్సు ఇంకో బస్సు పిలిపిస్తా నేను అంత కెపాసిటీ ఉంది కానీ నువ్వు తొడ ఎందుకు కొట్టు నువ్వు కొట్టు తొడ
ఎప్పుడు అంత లేడమాట కొట్టేవాడు కాదబ్బా అంత మాత్రపోడు కాదు.
అసలు నేను అంత మాత్రం పోండి కాదయ్యా తొడగొట్టే మాత్రం అసలు లింగే కట్టను నువ్వు అసలు నేను అంత మాత్రం పోండి కాదయ్యా తొడగొట్టే మాత్రం అసలు లింగే కట్టను నువ్వు
అంత లేడమాట కొట్టేవాడు కాదబ్బా అంత మాత్రపోడు కాదు మాకు తెలుసుగా
ఎవరిని చూసి వెళ్దాం
టైని రా చూసుకుందాం అన్నాడు
లేదయ్యా
నేను కాదయ్యా సరే
టైని రా చూసుకుందాం అన్నాడు
లేదయ్యా
నేను కాదయ్యా సరే
అబ్బాయి కాదు అయితే
ఆ?
మనుషుల మీద మనుషులు
నువ్వేమన్నానయ్యా ఆ
మనుషులు మళ్ళీ
ఉంటారేమో కానీ
అబ్బాయి తగదర లేదు తగాది ఆడేవాడు కాదు ఆ
మనుషులు కాదు. ఇదే కండవా ఇదే కండవా నువ్వు వేసుకొచ్చింది రాత్రి
ఓ అమ్మా.
అబ్బాయి ఇప్పుడు ఆడ చేసుకొని వస్తున్నాడు వాళ్ళ బావ కండ వాళ్ళ బావ కండ తీసుకొని వస్తున్నాడు ఇప్పుడు ఆ.
ఆ? మీ బావ కండవా అది ఇదేం జోబులో అదిగో అది కూడా ఉంది రాత్రి జోబులో.
డీజే కాదురు రే ఇది ఓజే ఒంగోలు జాతర.